25 సంవత్సరాల నుంచి కేబుల్ ఇండస్ట్రీ హైదరాబాద్లో మొదలైంది. హైదరాబాద్లో మొదలైతే నాటి నుంచి ఇవాళ టాప్ లెవెల్ వరకు కేబుల్ ఇండస్ట్రీ డెవలప్ అవడానికి కారణం ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా కొన్ని వేలాది మంది కేబుల్ ఆపరేటర్లు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేస్తూ టెక్నాలజీ పట్ల, కేబుల్ టీవీ నుంచి నెక్స్ట్ లెవెల్కి ఎలా వెళ్ళాలి అనే టెక్నాలజీ పట్ల ఎప్పటికప్పుడు మేము వీసీపీ నుంచి వచ్చాం. ఇవాళ ఓటీటీ గాల్లో కూడా వైర్ లేకుండా కేబుల్ టీవీ వచ్చే పరిస్థితి వచ్చింది. ఆ ప్రసారాలు చేయగలుగుతున్నామంటే ఇట్లాంటి ఎక్స్పోలో పార్టిసిపేట్ చేయబట్టి. చాలామంది ఆపరేటర్లు కొంతమంది తెలుసుకోలేక కోల్పోయారు వ్యవస్థను కూడా. వేరే వాళ్ళు అప్డేట్ టెక్నాలజీలో ఉన్నవాళ్ళు నిలబడిపోతూ ఉన్నారు. కేబుల్ టీవీ ఎక్కడికి పోలా, ఎప్పుడూ కేబుల్ టీవీ ఇండస్ట్రీ నిలబడే ఉంటుంది. కానీ టెక్నాలజీ అప్డేట్లో తెలుసుకునే విధానంలో కేబుల్ ఆపరేటర్ వెనకడుగు చేసిన వాళ్ళు దెబ్బతింటా ఉన్నారు. కాబట్టి ప్రతి కేబుల్ ఆపరేటర్, గ్రామాల్లో ఉన్న ప్రతి కేబుల్ ఆపరేటరు, రూరల్లో ఉన్న వాళ్ళు, అర్బన్లో ఉన్న వాళ్ళు, సిటీల్లో ఉన్న వాళ్ళు కూడా దయచేసి కేబుల్ ఆపరేటర్లు అందరూ కేబుల్ టీవీ ఎంతటితో ముగిసిపోయింది అనుకోకుండా ఏ విధంగా మన కస్టమర్కి సేవలు చేయాలి. ఇవాళ మీరు చూడండి, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు కోట్ల రూపాయలు గడిస్తూ ఉన్నాయంటే కేబుల్ ఇండస్ట్రీ మీదే. ఎక్కడైనా సరే ఎంటర్టైన్మెంట్ అనేది కొన్ని లక్షల మందికి ఎంటర్టైన్మెంట్ ముఖ్యం. కాబట్టి ఆ ఇండస్ట్రీని బతికించుకునే విధానానికి కేబుల్ టీవీ ఆపరేటర్ నాంది పలకాలంటే ఈ ఎగ్జిబిషన్కి ప్రతి కేబుల్ ఆపరేటర్లు, ఎంఎస్ఓలు, ప్రతి వాళ్ళు లోకల్ ఛానళ్ళు ప్రసారాలు చేసేవాళ్ళు ఏ విధంగా మనం ముందుకెళ్ళాలనే దాంట్లో మీరు పాలు పంచుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి విచ్చేయాలి. ఈ ముందుగా ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్న మా రాముకి, వాళ్ళ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
రాము గారికి కేబుల్ ఆపరేటర్ల తరపు నుంచి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే గత 12 ఏళ్ళ నుంచి అతను ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి కేబుల్ ఆపరేటర్లకు, ఇంటర్నెట్ ప్రొవైడర్స్కి అందరికీ ఒక అవగాహన కల్పిస్తూ ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు మరొకసారి రాము గారిని, వాళ్ళ టీంని అభినందిస్తున్నాము. ఈరోజు ఈ సమావేశానికి మా కేబుల్ ఆపరేటర్ల గౌరవ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారు, కిషోర్ గారు, ఉదయ్ భాస్కర్ గారు, సురేష్ గారు, బన్నీ గారు అందరూ విచ్చేసారు. ఈ సందర్భంగా ఈ సంవత్సరం కూడా సిఎన్సి గ్రూప్ వాళ్ళు ఈ కేబుల్ ఇంటర్నెట్ సంబంధించిన ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఇంటర్నేషనల్ లెవెల్లో ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేశారు కాబట్టి ప్రతి ఎల్సిఓ, ప్రతి కేబుల్ ఆపరేటర్ ప్లస్ గ్రామీణ ఎంఎస్ఓలు అందరూ దీంట్లో పాల్గొని ఇక్కడ జరుగుతున్నటువంటి టెక్నాలజీని మనం అందిపుచ్చుకొని రాబోయే రోజుల్లో ఆపరేటర్గా కొనసాగిస్తూ, దాదాపు 35 ఏళ్ళు అయిపోయింది కేబుల్ ఆపరేటర్ల ప్రస్థానం జరిగి. కాబట్టి ఇంకా మున్ముందు కూడా మనమందరము టెక్నాలజీని అందిపుచ్చుకొని కేబుల్ ప్లస్ ఇంటర్నెట్ సేవలను కూడా కేబుల్ ఆపరేటర్ అందిస్తే ఇంకా మున్ముందు మన మన బిజినెస్ కంటిన్యూ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఆపర్చునిటీని ఖచ్చితంగా వాడుకొని ప్రతి ఒక్క విషయం తెలుసుకోవాల్సిందిగా కేబుల్ ఆపరేటర్లు అందరినీ ఆహ్వానిస్తున్నాం. అందరూ ఖచ్చితంగా ఈ ఎగ్జిబిషన్ రావాలని మరీ మరీ కోరుతున్నాం. అదేవిధంగా రేపు దీని యొక్క ఇనాగరేషన్కి మంత్రి శ్రీధర్ బాబు గారు రేపు ఉదయం 11 గంటలకు వస్తున్నారు. ఆ టైంలో అందరం ఉండి అతని welcome చెప్తూ మన ఎగ్జిబిషన్ స్టార్ట్ చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్క ఆపరేటర్కు పిలుపునిస్తాం. ధన్యవాదాలు.